ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల మొదటి జాబితాను తెలుగుదేశం రెడీ చేస్తుంది. 20 లేదా 25 మంది అభ్యర్థుల పేర్లతో సంక్రాంతి కల్లా లిస్టు రిలీజ్ చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. నియోజకవర్గాల్లో ఎలాంటి వివాదం లేనివి, జనసేన లిస్టులో లేని సీట్లను ఎంపిక చేసి అక్కడ టీడీపీ అభ్యర్థులను ప్రకటిస్తారని తెలుస్తోంది. కుప్పం నుంచి chandrababu, టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు, మంగళగిరి నుంచి లోకేష్ పేర్లు ఎలాగూ మొదటి జాబితాలోనే కనిపిస్తాయి. ఏపీలోని 3 ప్రాంతాల్లో అన్ని సామాజిక వర్గాలను లెక్కలోకి తీసుకుని అభ్యర్థుల లిస్టు అనౌన్స్ చేయాలని పార్టీ చీఫ్ chandrababu ఆలోచిస్తున్నారు. chandrababu naidu ముందే చెప్పినట్టు టీడీపీ అభ్యర్థులను ప్రకటించడానికి ముందు పెద్ద కసరత్తే జరుగుతోంది. ముందుగా టీడీపీ అంతర్గత విచారణ పూర్తయ్యాక ఇప్పుడు నియోజకవర్గాల్లో ఐవీఆర్ఎస్ విధానంలో ఫోన్ ద్వారా అభ్యర్థులపై సర్వేలు నిర్వహిస్తున్నారు. పార్టీ సభ్యులతో ఒక సర్వే చేస్తుండగా సాధారణ ప్రజలతో మరో సర్వే జరుగుతోంది. ఇది కాకుండా ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థుల వ్యక్తిత్వం, గెలుపోటముల గురించి గ్రౌండ్ లెవెల్లో కూడా టీడీపీ అధినేత chandrababu సర్వే చేయిస్తున్నారు. ఇలా సర్వేల్లో మెరుగ్గా తేలిన దాదాపు 20 నుంచి 25 మంది దాకా లిస్టు రెడీ చేశారు. పండుగ సెంటిమెంట్లా సంక్రాంతికి ముందు లేదా కనుమ దాటిన తరువాత గానీ టీడీపీ మొదటి జాబితాను బయటపెట్టే ఛాన్స్ ఉంది. రెండో లిస్ట్ని జనసేనతో సీట్ల సర్దుబాటు, ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యాక రిలీజ్ చేస్తారు. అంటే దాదాపు ఫిబ్రవరి నుంచి లిస్టులు విడుదలవుతాయని భావిస్తున్నారు. ప్రస్తుతం chandrababu naidu రా కదలిరా అంటూ ఆంధ్రప్రదేశ్ అంతటా బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. మొత్తంగా 22 పార్లమెంట్ నియోజకవర్గంలోని 22 అసెంబ్లీ స్థానాలలో ఇవి జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా కూడా అభ్యర్థుల విషయంలో chandrababu అవగాహన వస్తున్నట్లు తెలుస్తోంది. టీడీపీ ఇప్పటిదాకా రాష్ట్రంలో 6 సభలు నిర్వహించింది. కనిగిరికి ఉగ్ర నరసింహారెడ్డి, తిరువూరుకి శ్యామలా దేవదత్, ఆచంటకు పితాని సత్యనారాయణ, ఆళ్లగడ్డకు భూమా అఖిలప్రియ, బొబ్బిలికి బేబీ నాయన, తునికి యనమల దివ్య ప్రస్తుతం ఇన్ఛార్జీలుగా ఉన్నారు. వీళ్ళందరికీ టికెట్స్ ఇస్తామని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారని chandrababu జనానికి సంకేతాలు పంపించారు. మిగతా 16 చోట్ల కూడా chandrababu సభలు జరుగుతున్నాయి. దాదాపు ఆ నియోజకవర్గాల్లోనూ ప్రస్తుతం ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళంతా టీడీపీ అభ్యర్థులు అవుతారని చెప్తున్నారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో ఎలాంటి పేచీ లేకుండా దాదాపు ప్రకటించే పరిస్థితి ఉన్న నియోజకవర్గాల్లోనే chandrababu రా కదలిరా సభలు నిర్వహిస్తున్నట్లు అర్థమవుతోంది. మొదటి జాబితాలో ఈ అభ్యర్థుల పేర్లన్నీ ఉంటాయని పార్టీ వర్గాల నుంచి సమాచారం. ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీల పేరుతో అనేక మార్పులు చేర్పులు చేసి అభ్యర్థుల జాబితాలను ప్రకటిస్తోంది వైసీపీ. పండుగలోపే మూడో జాబితా కూడా వస్తే దాదాపు వైసీపీ లిస్టు పూర్తయినట్లే. కానీ chandrababu మాత్రం లేటుగా మొదలుపెట్టిన జనసేన పొత్తు ఎలాంటి వివాదాలు తలెత్తకుండా అన్ని అంశాలు పరిశీలించి అభ్యర్థుల పేర్లు ప్రకటించాలని భావిస్తున్నారు.